అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచునండి. అవునండోయ్, ఏంటి అందరూ అలా ఆశ్చర్యంగా చూస్తున్నారు? కరెక్టేనండి మీ గెస్. ఆఫ్రికాలో మాకు గోరింటాకు దొరికిందండి. ఒక ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, ఆఫ్రికా అయినా ఆంధ్ర అయినా ఆషాఢ మాసం వచ్చిందంటే ఆడవాళ్ళు ఆమడ దూరమైనా పరిగెత్తడానికి వెనకాడని ఒక విషయం ఏదైనా ఉంది అంటే అది గోరింటాకు కోసమే. అయ్య బాబోయ్, నాకు తెలుసో తెలియకో ఏంటండో ఈ వాక్యంలో ఆతో మొదలయ్యే పదాలు చాలా వర్డ్స్ వాడేసినట్టున్నాను. మొత్తం ఆతో మొదలయ్యే వర్డ్స్ ఎన్ని వాడానో చెప్పండి. కానీ నేనైతే ఆమడ దూరం పరిగెట్టలేదండోయ్. నేను ఒకసారి మీకు చెప్పాను కదా, టుక్ టుక్ బండిలో పప్పులు ఉప్పులు కొంటామని. ఆ షాప్ వాళ్ళు పంపించారండి గోరింటాకు. సో ఈరోజు నాకైతే ఫుల్ నేను ఖుషి. మా హౌస్ మేట్ చూడండి పాపం, దానికి ఏంటో అర్థం కాక అదేదో చట్నీయో ఏ కరివేపాకు చట్నీయో ఏంటో అన్నట్టుగా ఉంది. అందులో చిల్లీ అయినా సాల్ట్ అయినా ఎట్లీ చట్నీ ఎలా చేయాలని అడుగుతున్నది. చెప్పి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ చట్నీ కోసం కాదు తినడానికి కాదు అని చెప్పాను. ఎప్పటికో ఎట్టకేలకు లాస్ట్కి అర్థమైంది. సో ఇలా మొత్తానికి మిక్సీ అయితే వేస్తున్నాను. మా చిన్నప్పుడైతే మా అమ్మగారు రోట్లో రుబ్బేవారు. అప్పట్లో మరి మిక్సీలు అవి ఉండేవి కాదు కదండి. సో రోట్లో రుబ్బుకుని అందరం ఇంచుమించు ఫ్రెండ్స్ అందరం అనుకుని ఒకే రోజు పెట్టుకునేవాళ్ళం. నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళాక స్కూల్లో ఎగ్జిబిషన్ అనమాట, ఎవరి చెయ్యి ఎర్రగా పండింది అనేసి అని. మీకు ఇలాంటి రోజులు గుర్తున్నాయండి మీ చిన్నప్పుడు? అయితే మనం గోరింటాకు రుబ్బుకున్న తర్వాతటండి ఎవరికైనా మనకు ముందు ఎవరికైనా పెట్టి ఆ తర్వాత మనం పెట్టుకుంటే అది చాలా మంచిదండి. ఏదైనా అంతే కదండి, ఎదుటి వాళ్ళకి మనం కొంచెం ఇచ్చామంటే అంతకు పదింతలు దేవుడు మనకి ఎదురు తిరిగిస్తాడు కదా. అది మనందరికీ తెలిసిందే, పెట్టుకోవడం అనేది ఉండాలి అనేది. అందుకనే ఈ గోరింటాకు, పసుపు, కుంకుమ, పువ్వులు ఇవన్నీ ముత్తైదువుతనానికి చిహ్నాలు కదండి. మనం చక్కగా ఎవరికైనా ఇచ్చామనుకో మనకి ఇంకొక ఐదింతలు ఈ యొక్క ఐదోతనాన్ని మనకి దేవుడు మనకి ఇస్తాడు. అందుకే మా అత్తయ్య గారు ఏం చేసేవారంటే ఈ గోరింటాకు రుబ్బగానే ఫస్ట్ మా ఆడపడుచు మాకు ఇంటికి దగ్గరలోనే ఉంటారు, ఇంకా ఆవిడకి ఇచ్చాక తర్వాత మేము పెట్టుకునే వాళ్ళం అన్నమాట. అంతేకాకుండా మా అత్తగారి వాళ్ళ అత్తయ్య గారికి ఈ మల్లెపూలు అంటే చాలా ఇష్టం అంట. అందుకని సీజన్ స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ ఫస్ట్ కొన్న పువ్వులతో దండ కట్టించి వాళ్ళ అత్తగారి ఫోటోకి వేయించిన తర్వాత అప్పుడు మేము తర్వాత ఇంకా మేము వాడుకునే వాళ్ళం అన్నమాట. సో అట్లాగేంటంటే ఇలా ఎవరికైనా పెట్టడము, పెట్టుగుణం అని, తర్వాత ఇలాంటి ఆచారాలు సాంప్రదాయాలు మంచి అలవాట్లు మనకి మన పెద్దవాళ్ళు ఎలాగైతే చెప్పారో అలాగే మనం కూడా మన నెక్స్ట్ జనరేషన్కి కొంచెం మనకు తెలిసిన విషయాలు అలా పాస్ చేయగలిగితే అలా కొన్ని జనరేషన్స్ వరకు ఇలాంటి మన సాంప్రదాయాల్ని చక్కగా వాళ్ళు కూడా ఆచారాలని పద్ధతుల్ని మన పిల్లలు ఆ పిల్లలు కూడా నేర్చుకుంటారు కదండి. అందుకేనండి వీలున్నప్పుడు మనకు కుదిరినప్పుడు పిల్లలకి నాలుగు మంచి విషయాలు మనం చెప్తూ ఉండాలి కదా.
అదండి మొత్తానికి ఈ అమ్మాయికి చింతపండు కూడా వేసానేమో, ఇంకా డౌట్ వచ్చేసింది ఏంటి ఇది పచ్చడి కాదని. మొత్తాన్ని నా చేతికి ఇలా చెప్పిన తర్వాత ఆ మిస్టరీ అయితే వీడిపోయి ఇప్పుడు అర్థమైంది గోరింటాకు ఇలా పెట్టుకుంటారు అనేసి. అయితే ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఆషాఢ మాసం టైంకి అమ్మాయి లేదనమాట, అందుకని దీనికి తెలియదు దీని గురించి. ఇప్పుడు అర్థమైపోయింది. ఏమైనా తనకు చెయ్యి కూడా చూపించాను, చూడు నీ చెయ్యి కూడా కలర్ వచ్చింది చూసుకో అని, అలా తెలిసింది. ఇంకా నాకు గోరింటాకు పెట్టుకుంటున్నానే కానీ అది ఏ కలర్ వస్తుందో ఏంటో అని అదో పెద్ద టెన్షను. అలాగే చూడండి మనకి ఏంటది పెళ్లి కొడుకు పెళ్లి ముహూర్తం టైం కాకోకుండా పెళ్లి కూతురుని చూడటానికి తొందరపడి మాట మాటకి తెరెత్తి దొంగతనంగా చూసినట్టుగా నేను కూడా పెట్టుకున్న కాసేపటి నుంచే పండుతుందా లేదా పండుతున్నదా లేదా అన్నట్టుగా అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ కొంచెం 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 తీసేసి అలా చూసుకుంటూనే ఉన్నాను అనమాట. మొత్తానికి అది పండుతున్నది అని చెప్పి ఒక కన్ఫర్మేషన్ నాకు వచ్చిన తర్వాత అప్పుడు అమ్మయ్య ఈ పడ్డ కష్టానికి ఓకే సాటిస్ఫాక్షన్ అనిపించింది. అయితే మనకి కోన్లు వచ్చాక సాధారణంగా ఈ గోరింటాకు మీద ఎవరు అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎందుకంటే అది త్వరగా ఈజీగా పెట్టేసుకోవచ్చు, తొందరగా ఆరిపోతుంది, అది కొంచెం షార్ట్ ప్రాసెస్తో ఎక్కువ గబగబా ఎర్రగా పండుతుంది. కానీ మనం చక్కగా న్యాచురల్గా ఈ ఆకు రుబ్బుకొని కోసుకుని పెట్టుకున్నంత ఈ అందం తృప్తి రాదు కదండి. ఆ అమ్మాయి పెట్టిన దానికి ఇంకా తుది మెరుగులు దిద్దుకుని మొత్తాన్ని నేను ఇలాగైతే పెట్టేసేసుకున్నాను. మరి మీ అందరు కూడా గోరింటాకు పెట్టుకున్నారండి? బాగా ఎర్రగా వండిందా? ఇప్పుడు నా చేయి చూసిన తర్వాత మీరు కామెంట్లో పెట్టండి గోరింటాకు ఎలా ఉంది ఏంటి అని. ఇంతకీ శ్రావణ మాసం పనులు మొదలెట్టారా లేదా అండి? అదేనండి, ఆ దులుపుళ్ళు కడుగుళ్ళు అటక మీద ఉన్న సామాన్లు అన్నీ కడుక్కుంటాలు మొదలెట్టారండి? అయ్యి బాబు మీరందరూ మొదలు పెట్టేశారా? ఇంకా నేను స్టార్ట్ చేయలేదండి బాబు. ఇగో ఈ గోరింటాకు సంబరం అయిపోతే అప్పుడు శ్రావణ మాసం సంబరం మొదలు పెట్టుకుంటానండి. ఇదండి, ఇగో మొత్తానికి కొంచెం రెడ్డిష్ కనిపించింది, ఇంకా వలిచేస్తున్నాను అనమాట. ఇలా గోరింటాకు వలిచేసిన తర్వాత కడుక్కుంటే బాగోదండి. దానికి కొంచెం కొబ్బరి నూనె రాసుకున్నాం అనుకోండి ఇంకా నిగనిగలాడిపోతాయి, కడగకూడదు అని అనేవారు. అందుకనే నేను కూడా ఏం చేశానంటే ఒకరోజు నా తలకు పట్టించేంత నూనె తీసుకుని శుభ్రంగా కాళ్ళకి ఆ కాళ్ళని కడుక్కోకుండా నూనెతో పట్టించేసాను అనమాట. ఇదండి, ఇంతకీ ఎలా ఉంది ఆఫ్రికాలోని మా హౌస్ మేట్ పెట్టిన గోరింటాకు నా చేతికి ఎలా ఉంది? నచ్చిందండి మీ అందరికీను? మళ్ళీ శ్రావణ మాసం ముచ్చట్లతో మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి.